శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిలుమూరి కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 8వ జతగా పోటీలో ఉన్నాయా? మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కుమ్మెత్త చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి స్థానంలో ఉన్నాయా? ఆహా! చివరి జత వారు రెడీగా రావాలి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ నంద్యాల వరదరాజుల రెడ్డి గారు, ప్రొద్దుటూరు శాసనసభ సభ్యులు వారి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.